Hi friends, welcome to my channel Padma Parupalli. ఈరోజు మనం ఈ వీడియో టెట్ వాళ్ళ కోసం చేస్తున్నాను. టెట్ రాసే వాళ్ళలో ముఖ్యంగా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ముందుగా నంబర్ సిస్టమ్. నంబర్ సిస్టంలో సంఖ్యల గురించి తెలుసుకుంటేనే మనకి ఒక స్పష్టమైన అవగాహన ఉంటుందన్నమాట. సంఖ్యలు ఎన్ని రకాలు ఉన్నాయి, అవి ఏమేంటి అనేది చూద్దాం. అందులో ముందుగా మొదటిది సహజ సంఖ్యలు, ఇంగ్లీష్లో న్యాచురల్ నంబర్స్. న్యాచురల్ నంబర్స్ ఎంతో సూచిస్తారనమాట. సహజంగా ఉన్నాయన్నమాట. ఏవైనా మనం కొన్ని వస్తువులను లెక్కించాలంటే ఎక్కడి నుంచి లెక్క పెడతాం? 1 2 3 అని లెక్క పెడతాం కదా. అట్లా సహజంగా లెక్కించడానికి ఉపయోగించే సంఖ్యలనే సహజ సంఖ్యలు అంటారు. ఎంతో సూచిస్తారు. ఎన్ ఈక్వల్ టు దీన్ని వీటన్నిటిని ఒక సమితిగా మనం రాసుకున్నట్లయితే ఒకటితో స్టార్ట్ అవుతాయి. 1 2 3 సో ఆన్ ఇన్ఫినిట్ అనమాట. అనంతంగా ఉంటాయి. ఎంత పెద్ద సంఖ్య చెప్పినా దాని తర్వాత ఇంకో సంఖ్య ఉంటుంది కాబట్టి అంతం ఉండదు, స్టార్టింగ్ ఉంటుంది. సహజ సంఖ్యలు ఒకటితో మొదలై అనంతంగా ఉంటాయి అన్నమాట. దీన్ని సహజ సంఖ్యా సమితి అంటారు. దీంట్లో 0 ఉండదు, ఎందుకంటే మనం లెక్క పెట్టేటప్పుడు 0 1 2 అని లెక్క పెట్టం. నెక్స్ట్ వచ్చేవి పూర్ణాంకాలు. పూర్ణాంకాలను ఇంగ్లీష్లో హోల్ నంబర్స్ అంటారు. హోల్ నంబర్స్లో మొదటి అక్షరం డబ్ల్యూ కాబట్టి వీటిని డబ్ల్యూతో సూచిస్తారు. ఇది సహజ సంఖ్యలకి ముందు 0 చేర్చితే వచ్చే సమితి అనమాట. సహజ సంఖ్యలు 1 నుంచి ఉన్నాయి, వాటి ముందు 0 చేర్చితే 0 1 2 3 సో ఆన్. ఈ సమితి పూర్ణాంకాల సమితి అనమాట. పూర్ణాంకాల సమితిలో అతి చిన్న పూర్ణాంకం 0. దీనికన్నా ముందు నంబర్ అనేది ఉండదు. సహజ సంఖ్యలో ఒకటికి ముందు నంబర్ ఉండదు. ప్రతి దానికి దాని ముందు సంఖ్య ఉంటుంది, ముందు అంకె, కానీ ఒకటికి మాత్రం ముందు అంకె ఉండదు. అట్లే పూర్ణాంకాల్లో 0కి ముందు అంకె ఉండదు. ఇవి కూడా అనంతంగానే ఉంటాయి. ఇప్పుడు ఈ సహజ సంఖ్యలో ఉన్న నంబర్స్ మొత్తం హోల్ నెంబర్స్లో ఉంటాయి. అంటే ఈ సహజ సంఖ్యా సమితి అనేది దీనికి ఉపసమితి అవుతుంది అనమాట. అంటే n is subset of W. N అనేది డబ్ల్యూకి ఉపసమితి, అంటే ఎన్లో ఉండే మొత్తం ఇందులో ఉంటాయి, ఇంకా 0 కూడా ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. నెక్స్ట్ పూర్ణ సంఖ్యలు అంటే ఇంటీజర్స్ అంటారు ఇంగ్లీష్లో, జెడ్తో సూచిస్తారు. ఇవేంటి అంటే ఇందులో 0 నుంచి ఉన్నాయి పూర్ణాంకాల్లో, 0 కన్నా తక్కువ సంఖ్యలు కూడా ఇందులో ఉంటాయి అనమాట. 0 ఇక్కడ ఉందనుకుంటే 0 1 2 3 సో ఆన్. ఇటు 0 కన్నా 1 తక్కువ అయితే -1 అంటాం, 2 తక్కువ అయితే -2, 3 తక్కువ అయితే -3, ఇటు అనంతంగా ఉంటాయి అన్నమాట. 0 కంటే పెద్ద సంఖ్యలు 0కి కుడివైపున, అట్లాగే 0 కన్నా చిన్న సంఖ్యలు 0కి ఎడమ చేతి వైపున, ఇటు అనంతంగా ఉంటాయి, అటు అనంతంగా ఉంటాయి. అంటే దీనికి మొదలు అనేది లేదు. వీటికి మొదలు ఉంది 0, దీనికి మొదలు ఉంది 1, కానీ వీటికి మొదలు అనేది ఏమి ఉండదు. అటు ఇటు అనంతంగా రాయగలిగేవి పూర్ణ సంఖ్యలు, ఇంటీజర్స్, జెడ్తో సూచిస్తారు. ఇందులో 0 అనేది ధన సంఖ్య కాదు, రుణ సంఖ్య కాదు. ఆ 0 కంటే పెద్ద అయిన అన్నిటిని కూడా ధనపూర్ణ సంఖ్యలు అంటారు. 0 కంటే చిన్న వాటిని రుణపూర్ణ సంఖ్యలు అంటారు. 0కు అటు ఇటు సమాన దూరంలో ఉన్న రెండు పూర్ణ సంఖ్యలను తీసుకున్నట్లయితే వీటి మొత్తం 0 అవుతుంది. ఇది +1, ఇది -1, ఈ రెండింటికి కూడితే 0 వస్తుంది. అట్లే -2 +2, ఆ రెండింటి మొత్తం కూడా 0 అవుతుంది. వీటిని జెడ్తో సూచిస్తారనమాట. ఇవి పూర్ణ సంఖ్యలు, అనంతంగా ఉంటాయి రెండు వైపులా. నెక్స్ట్ వచ్చి అకరణీయ సంఖ్యలు, రేషనల్ నంబర్స్ లేదా కోషంట్ నంబర్స్ అంటారు, క్యూతో సూచిస్తారు. ఇవేంటి అకరణీయ సంఖ్యలు అంటే ఇవి P/Q రూపంలో రాయగలిగిన సంఖ్యలు.
P by Q, by అనగానే మనకు భిన్నం అనేది తెలుస్తుంది. దీనిలో ఒక రూల్ ఉంది ఏంటంటే Q is not equal to 0. Q 0 కాకూడదు. పి బై క్యూ అంటే భిన్న రూపంలో ఉన్న సంఖ్యలన్నీ అకరణీయ సంఖ్యలు అంటాం. Rational numbers or quotient numbers క్యూతో సూచిస్తాం. పి బై క్యూలో క్యూ 0 కాకూడదు, అంటే ఏదో ఒక సంఖ్య అయి ఉండాలి ఖచ్చితంగా. ఇలా భిన్న రూపంలో ఉన్నవన్నీ కూడా అకరణీయ సంఖ్యల కిందకి వస్తాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇందులోనే ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందాక మనం ఏం చెప్పుకున్నాం అంటే N is subset of W అని చెప్పుకున్నాం. న్యాచురల్ నెంబర్స్ అన్నీ హోల్ నెంబర్స్లో ఉంటాయి అనుకున్నాము. ఈ హోల్ నెంబర్స్ అన్నీ ఇందులో ఉన్నాయి, మళ్ళీ 0 1 2 3 ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ W is subset of Z అవుతుంది. జెడ్లో ఇవన్నీ ఉంటాయి. తర్వాత ఈ క్యూ ఏంటి అంటే ఈ నంబర్స్ అన్నీ క్యూలో ఉంటాయి. పీ బై క్యూ రూపంలో రాయగలిగినవి అంటే సపోజ్ ఇక్కడ 2 ఉంది, 2 అంటే ఇది భిన్న రూపంలో లేదు కదా, అది అకరణీయ సంఖ్య అవుతుందా అంటే ఖచ్చితంగా అవుతుంది. పీ బై క్యూ రూపంలో దీన్ని రాయగలం. 2 అంటే ఏంటి? 2/1. పీ బై క్యూ రూపంలో రాయగలిగిన దాని విలువే మారట్లేదు. 2/1 అంటే 2 కాబట్టి వీటన్నిటినీ మనం పీ బై క్యూ రూపంలో రాయగలం. ఇవన్నీ కూడా అకరణీయ సంఖ్యలకి ఉపసమితులు అవుతాయి. అంటే N is subset of W is subset of Z is subset of Q. అకరణీయ సంఖ్యలోనే ఇవన్నీ ఉంటాయి. ఇట్లా పీ బై క్యూ రూపంలో రాయగలిగినవన్నిటిని అకరణీయ సంఖ్యలు అంటాం, క్యూతో సూచిస్తాం. ఇంకొకటి ఏంటంటే మీకు వర్గమూలాల ఐడియా ఉంది కదా, వర్గమూలాలు అంటే square root of 9. Square root of 9 విలువ ఎంత అంటే మనం గబాలను 3 అని చెప్తాం. అయితే దీన్ని రెండు సమాన కారణాంకాలుగా విడగొట్టినప్పుడు ఏమని విడగొట్టుకోవచ్చు అంటే +3 ఇంటూ +3గా విడగొట్టచ్చు, లేదా -3 ఇంటూ -3గా కూడా విడగొట్టచ్చు. ఎందుకని +3 ఇంటూ +3 9 అవుతుంది, -3 ఇంటూ -3 కూడా మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ తీసుకుంటే మనకి రూట్ 9 విలువ ఏమొస్తుంది, ఇక్కడ +3 వస్తుంది, ఇక్కడేమొస్తుంది -3 వస్తుంది. అంటే స్క్వేర్ రూట్ ఆఫ్ 9, 9 యొక్క వర్గమూలం విలువ +3 కావచ్చు, -3 కావచ్చు. కాబట్టి దాన్ని ఏమని రాస్తామంటే మనం square root of 9 equal to plus or minus 3, plus or minus 3 అని రాస్తాం. మళ్ళీ ఈ రూట్ 9 విలువ 3 వచ్చింది కాబట్టి ఈ 3ని మళ్ళీ పీ బై క్యూ రూపంలో రాయగలమా? రాయగలం. 3 అంటే 3/1 అని చెప్పుకున్నాం. కాబట్టి ఇలా వర్గమూలం, దీన్ని ఖచ్చిత వర్గం అంటాం. మనం 3 అనేది చెప్పగలిగాం. ఖచ్చిత వర్గం వస్తే వాటిని కూడా అకరణీయ సంఖ్యలే అంటారు. పీ బై క్యూ రూపంలో రాయగలిగేవి అకరణీయ సంఖ్యలే. వర్గమూలంలో వర్గ సంఖ్య ఉంటే ఖచ్చితమైన వర్గం వస్తుంది. అలా ఖచ్చిత వర్గం వచ్చే సంఖ్యలన్నీ కూడా అకరణీయ సంఖ్యలే అవుతాయి. నెక్స్ట్ కరణీయ సంఖ్యలు, ఇర్రేషనల్ నంబర్స్. ఇవి రేషనల్ నంబర్స్, ఇవి ఇర్రేషనల్ నంబర్స్. క్యూ డాష్తో సూచిస్తారు.
ఇవేంటి మరి? పేరులోనే ఉంది, అకరణీయ సంఖ్యలు అంటే పీ బై క్యూ రూపంలో రాయగలము, కరణీయ సంఖ్యలు అంటే పీ బై క్యూ రూపంలో రాయలేము. అలాంటి నంబర్స్ని ఇర్రేషనల్ నెంబర్స్ అంటారు, క్యూ డాష్తో సూచిస్తారు. పీ బై క్యూ రూపంలో రాయలేని సంఖ్యలు అలాంటివి కూడా ఉంటాయా అంటే ఉంటాయి. ఇప్పుడే మనం చెప్పుకున్నాం ఏంటంటే, ఏం చెప్పుకున్నాం, square root of 9 equal to plus or minus 3 అని చెప్పుకున్నాం. ఖచ్చితమైన విలువ వచ్చింది మనకి. అదే ఈ రూట్ 9 బదులు నేను రూట్ 8 రాశాను అనుకోండి, స్క్వేర్ రూట్ 8 రాశాను అనుకోండి. ఈ స్క్వేర్ రూట్లో 8ని రెండు సమాన కారణాంకాలుగా విడగొట్టగలమా మనం? ఇట్లా దీనికి 3 మూడుగా విడగొట్టగలిగాం. రూట్ 8కి విలువ మనం ఖచ్చితమైన విలువని ఒక పూర్ణ సంఖ్యగా చెప్పలేం. అంటే ఇక ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ పూర్ణ సంఖ్యలాగా చెప్పలేము దీని విలువని. ఇలాంటి వాటిని కరణీయ సంఖ్యలు అంటారు. వర్గమూలంలో ఖచ్చితమైన వర్గం రానివి, అలా రాని వాటిని మనం పీ బై క్యూ రూపంలో రాయలేం. దీనికి విలువ ఉంటుంది. సపోజ్ రూట్ 2 ఉందనుకోండి, రూట్ 2కు విలువ ఉంది, కానీ దాన్ని పీ బై క్యూ రూపంలో రాయలేం. ఇలా రాయలేని వర్గమూలంలో ఖచ్చిత వర్గం రాని సంఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పీ బై క్యూ రూపంలో రాయలేని వాటిని కరణీయ సంఖ్యలు, ఇర్రేషనల్ నెంబర్స్ అంటారు. క్యూ డాష్తో సూచిస్తారు అన్నమాట. నెక్స్ట్ వాస్తవ సంఖ్యలు, రియల్ నంబర్స్, ఆర్తో సూచిస్తారు. రియల్ నంబర్స్ అంటే ఏంటి? ఇవి వేరే సంఖ్యలు కావు. ఇక్కడ మనకి అకరణీయ సంఖ్యలు అంటే చెప్పుకున్నాము, కరణీయ సంఖ్యలు అంటే చెప్పుకున్నాం. ఈ రెండింటిని కలిపే వాస్తవ సంఖ్యలు అంటారు. వాస్తవ సంఖ్యలు ఆర్ అంటే ఏంటి? క్యూ ప్లస్ క్యూ డాష్. ఈ సమితి అకరణీయ సంఖ్యల గ్రూప్ని కరణీయ సంఖ్యల గ్రూప్ని మొత్తాన్ని కలిపి వాస్తవ సంఖ్యలు అంటారు. వాస్తవ సంఖ్యల్లో అకరణీయ సంఖ్యలు ఉంటాయి, కరణీయ సంఖ్యలు కూడా ఉంటాయి. నెక్స్ట్ కల్పిత సంఖ్యలు, ఇమాజినరీ నంబర్స్. పేరులోనే ఉంది, ఇమాజిన్ చేస్తాం అంతే, వాటికి విలువలు ఏముండవు. వాటిని ఇమాజినరీలో ఐ ఉంది కాబట్టి ఐతో సూచిస్తారు. ఇవి ఏంటి అంటే ఇప్పుడు దాకా మనం ఇక్కడ వర్గమూలం రెండు రకాలు చెప్పుకున్నాం. స్క్వేర్ రూట్ 9కి ఖచ్చితమైన విలువ వస్తుంది, అది అకరణీయ సంఖ్య అని చెప్పుకున్నాం. Square root 2, square root 3, square root 5 ఇలాంటి వాటికి ఖచ్చితమైన విలువలు రావు, వాటిని ఇర్రేషనల్ నెంబర్స్ లేదా కరణీయ సంఖ్యలు అంటారని చెప్పుకున్నాము. అట్లా కాకుండా ఇప్పుడు ఇదేంటంటే స్క్వేర్ రూట్ ఆఫ్ -9. ఇక్కడ 9కి ప్లస్ are -3 వచ్చింది మనకి, ప్లస్ 3 తీసుకోవచ్చు, -3 తీసుకోవచ్చు. ఇప్పుడు -9ని రెండు కారణాంకాలుగా, రెండు సమాన కారణాంకాలుగా విడగొట్టాలి. ఎంత ఇంటూ ఎంత అని రాస్తాం? 3 3 రాయగలుగుతాము. ఇది ప్లస్ 3 రాసామనుకుంటే ఇది కూడా ప్లస్ 3 రాయాలి, సమాన కారణాంకాలు కాబట్టి ప్లస్ 3 ఇంటూ ప్లస్ 3 ప్లస్ 9 అవుతుంది. కానీ ఇక్కడ -9 ఉంది. పోనీ -3 ఇంటూ -3 రాసినా ప్లస్ 9 అవుతుంది. ఇక్కడ 1 ప్లస్ 1 మైనస్ రాయకూడదు కదా, సమాన కారణాంకాలు తీసుకోవాలి. అందుకని దీని విలువ చెప్పలేం. ఇలాంటి సంఖ్యల్ని కల్పిత సంఖ్యలు అంటారు. అది మామూలుగా అర్థం కావాలంటే స్క్వేర్ రూట్ కింద రుణపూర్ణ సంఖ్యలు, మైనస్ నంబర్స్ వేటి స్క్వేర్ రూట్ అయినా వాటి విలువ కొన్ని చోట్ల కొన్ని కంప్యూటర్స్ వేరు వేరు రంగాల్లో వీటిని ఉపయోగిస్తారు ఇమాజినరీ నెంబర్స్ని, కానీ మనం వాడము. దీనికి విలువ అనేది ఇంత అని చెప్పడానికి ఉండదు అనమాట. అది. నెక్స్ట్ సంకీర్ణ సంఖ్యలు, కాంప్లెక్స్ నెంబర్స్. కాంప్లెక్స్ నెంబర్స్లో సి కాబట్టి సి. ఇదేంటంటే ఈ వాస్తవ సంఖ్యలు కల్పిత సంఖ్యలు కలిసి ఉన్న వాటిని సంకీర్ణ సంఖ్యలు అంటారు. అకరణీయ కరణీయ సంఖ్యలు కలిపి వాస్తవ సంఖ్యలు అవుతాయి. ఈ వాస్తవ సంఖ్యలు కల్పిత సంఖ్యలు కలిపి ఉన్న వాటిని సంకీర్ణ సంఖ్యలు అంటారు. వీటిని మామూలు జనరల్గా ఏ ప్లస్ ఐబితో సూచిస్తారు. ఎట్లా అంటే 3 ప్లస్ రూట్ మైనస్ 2 ఇలా. ఐ అంటే ఇమాజినరీ నెంబర్. ఇక్కడ వర్గమూలంలో మైనస్ ఉంటే ఇమాజినరీ నెంబర్స్ అంటారు. అవి ఇట్లాంటివి కలిసి ఉన్న అన్నింటిని కూడా సంకీర్ణ సంఖ్యలు అంటారు అనమాట. ఇంకో రకం వర్గీకరణ సంఖ్యల్లో చూసినట్లయితే మనకి సరి సంఖ్యలు, బేస్ సంఖ్యలు, ఇవన్నీ మీకు బాగానే తెలిసినాయి. సరి సంఖ్యలు అంటే సరిగ్గా రెండు భాగాలు చేయగలిగినవి, అంటే పూర్ణాంకం పూర్తిగా విభజించగలిగిన సంఖ్యలు సరి సంఖ్యలు అంటాము. బేస్ సంఖ్యలు అంటే అలా విభజించినప్పుడు ఒకటి శేషం మిగిలిపోయే సంఖ్యల్ని బేస్ సంఖ్యలు అంటాం. ఉదాహరణకు సరి సంఖ్యలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి మనకి? 2తో స్టార్ట్ అవుతాయి. 2, 4, 6, 8 సో అని ఇలా ఎంత పెద్ద సంఖ్య అయినా చివర 0 కానీ 2 కానీ 4 కానీ 6 కానీ 8 కానీ ఉంటే ఎంత పెద్ద సంఖ్య అయినా చూడగానే మనం చివరి ఒకటి స్థానంలో ఉన్న అంకెని బట్టి సరి సంఖ్య అని చెప్పగలుగుతాం. అట్లానే బేస్ సంఖ్యలు ఏంటంటే 1, 3, 5, 7 సో ఆన్ ఇలా అనంతంగా ఉంటాయి. ఏ సంఖ్యలైనా అనంతమే. ఇవేంటి రెండు భాగాలు చేసినప్పుడు ఖచ్చితంగా ఒకటి శేషం మిగిలిపోతుంది అనమాట. ఒకటిని రెండు భాగాలు ఎట్లా చేస్తాం అనుకుంటారు మీరు. ఒకటిని మనం రెండుతో భాగించాం అనుకోండి, రెండు భాగాలు చేయటం అంటే రెండుతో భాగించటమే. రెండుతో భాగించినప్పుడు 2 0 సార్లు పోతుంది, 2 0 0 తీసివేస్తే ఒకటే మిగులుతుంది శేషం. కాబట్టి ఒకటి కూడా బేస్ సంఖ్య అవుతుంది అనమాట. ఇట్లా వీటిని మనం రెండు భాగాలు రెండుతో భాగించినప్పుడు శేషం 0 వస్తుంది, అవి సరి సంఖ్యలు. శేషం ఒకటి వస్తే బేస్ సంఖ్యలు, అది తెలిసిందే బేసిక్గా, ఎక్కువ చెప్పుకునేది ఏం లేదు. నెక్స్ట్ వర్గీకరణ ఏంటంటే ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలు. ప్రధాన సంఖ్యలు అంటే ప్రైమ్ నంబర్స్, సంయుక్త సంఖ్యలు అంటే కాంపౌండ్ నంబర్స్. అసలు ఇవేంటి ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలు ఏంటి? ఇవి తెలియాలంటే మనకి కారణాంకాల గురించి తెలిసి ఉండాలన్నమాట. కారణాంకాలు అంటే ఏంటి? ఏదైనా ఒక సంఖ్యని నిశేషంగా భాగించే సంఖ్యలన్నీ కూడా ఆ సంఖ్య కారణాంకాలు అవుతాయి. సపోజ్ ఇప్పుడు 6 తీసుకున్నాం అనుకోండి, 6 నిశేషంగా భాగించే సంఖ్యలు ఏమేమి ఉన్నాయి? 6లో ఏ ఎక్కాలు పోతాయంటే 1, 2, 3, 6. ఇవన్నీ 6ని భాగించే. ఒకటో ఎక్కం పోతుంది 6 సార్లు, రెండో ఎక్కం 2 3, మూడో ఎక్కం 3 2, ఆరో ఎక్కం 1 6 6. అంటే ఇవన్నీ ఏమవుతాయి? 6 యొక్క కారణాంకాలు అవుతాయి. అదే 7కు తీసుకున్నాం అనుకోండి, 7ని నిశేషంగా భాగించేవి ఏమేమి ఉంటాయి మనకి? 1, 7. 7లో ఏ ఎక్కాలు పోవు మనకు తెలుసు. అట్లనే 8ని తీసుకున్నట్లయితే 1, 2, 4, 8 ఇవన్నీ పోతాయి. అట్లా 9లో కూడా పోతాయి. దీనికన్నా ముందు తీసుకుందాం 5. 5లో ఏ ఏ ఎక్కాలు పోతాయి? 5ని నిశేషంగా భాగించేవి ఏంటి అంటే 1, 5. 4ని తీసుకుంటే 1, 2, 4. 3 తీసుకుంటే 1, 3 అంతే. మూడుని నిశేషంగా భాగించేది 1 3. అట్లా 2 నిశేషంగా భాగించేది 1 2. 1 నిశేషంగా భాగించేది ఒకటొక్కటే, అంటే ఒకటి కారణాంకం ఒక్క కారణాంకమే ఉంది. మిగతా వాటికి ఏంటి? కనీసం రెండు రెండు కారణాంకాలు ఉన్నాయి, 2 అంతకన్నా ఎక్కువ కారణాంకాలు ఉన్నాయి. ఇప్పుడు వీటిని గమనించినట్లయితే మీరు జాగ్రత్తగా 6కి చాలా కారణాంకాలు ఉన్నాయి, 8కి కూడా చాలా ఉన్నాయి, 4కు కూడా చాలా ఉన్నాయి. కానీ 7కు చూడండి, రెండే రెండు కారణాంకాలు ఉన్నాయి. 5 కూడా రెండే ఉన్నాయి, 3కి అలాగే 2 కూడా కేవలం రెండే కారణాంకాలు ఉన్నాయి. ఆ రెండు కూడా ఏంటి, అన్నిట్లోనూ ఒకటి ఉంది, ఒకటి అన్నిటికీ కారణాంకమే. కారణాంకాలు రాసేటప్పుడు ఖచ్చితంగా మనం ఒకటి రాయాలి ముందు. ఇక్కడ 1 అదే సంఖ్య 2, ఇక్కడ 1 అదే సంఖ్య, 1 అదే సంఖ్య, 1 అదే సంఖ్య. కొన్ని పెద్ద పెద్దవి కూడా ఉంటాయి. ఇప్పుడు 97 97, దీనికి కారణాంకాలు రాయమంటే అనుకోకుండా మనం ముందు ఒకటి రాసేస్తాం అంతే. తర్వాత ఇందులో మీరు ఏ ఎక్కం చూసినా దీన్ని నిశేషంగా భాగించేది ఏదీ లేదు, 97 మాత్రమే. అంటే సంఖ్యలు పెద్ద అయినంత మాత్రాన ఎక్కువ కారణాంకాలు ఉంటాయని కూడా మనం అనుకోలేము. కొన్ని సంఖ్యలకి రెండే రెండు కారణాంకాలు ఉంటాయి, ఒకటి మరియు ఆ సంఖ్య. అలా ఉన్న సంఖ్యల్ని ప్రధాన సంఖ్యలు అంటారు, ప్రైమ్ నంబర్స్. అంటే రెండే రెండు కారణాంకాలు ఉంటాయి, ఆ రెండు కూడా ఏంటి, ఒకటి అదే సంఖ్య. అలా ఉన్న వాటిని ప్రధాన సంఖ్యలు అంటారు. ఇక్కడ 100 లోపులో ఉన్న ప్రధాన సంఖ్యలు ఇవి ఖచ్చితంగా తెలిసి ఉండాలి, మీకు వచ్చి ఉండాలన్నమాట. 100 లోపులో అంటే 1 నుంచి 100 లోపులో ఉన్న ప్రధాన సంఖ్యలు ఏంటి, ఇవి గుర్తుపెట్టుకోవడం కూడా చాలా ఈజీని. మీరు ఒకసారి, అందుకే నేను ఇలా 2 3 5 7 10 లోపులో 4 ప్రధాన సంఖ్యలు ఉన్నాయి. బిట్స్ మీరు అడగొచ్చు, 10 లోపులో గల ప్రధాన సంఖ్యల సంఖ్య అని ఇస్తాడు. 10 లోపల ఎన్ని ఉన్నాయి, 4 ఉన్నాయా 3 ఉన్నాయా తెలిసి ఉండాలి కదా మనకి. అట్లనే 11 13 17 19 అంటే ఒకటితో మొదలయ్యేవి, ఒకటితో పదుల స్థానంలో ఉండేది 4 ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఏం అడగొచ్చు మనకి, 20 లోపులో గల గరిష్ట ప్రధాన సంఖ్య డాష్ అని ఇవ్వచ్చు. 20 లోపులో ఇక్కడ దాకా ఉన్నాయి ప్రధాన సంఖ్యలు, వీటిలో గరిష్ట అంటే మిగిలిన పెద్దది ఏది, 19. అట్లా ఎక్కడైనా అడగొచ్చు మీకు. 30 లోపులో ఉన్న గరిష్ట ప్రధాన సంఖ్య ఏది అంటే 37 తెలిసి ఉండాలి. ఇవి ఖచ్చితంగా మీరు నేర్చుకొని ఉండాలి. ఇంకా 100 లోపులో ఎన్ని ఉంటాయి అంటే 25 ఉంటాయి ప్రధాన సంఖ్యలు. 1 నుంచి 100 లోపులో 25 ఉంటాయి. గుర్తుపెట్టుకోవడం కూడా తేలికే. 2తో మొదలయ్యేవి రెండే ఉన్నాయి, 31 37, 41 43 47, 53 59, 61 67, 71 73 79, 63 సారీ 83 89 97. ఇలా ఇవి మొత్తం 25 ప్రధానాంకాలు ఉన్నాయి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి 25. మీరు ఎక్కడ అడిగినా 100 లోపులో గరిష్ట ప్రధానాంకం అంటే 97. తర్వాత ఇక్కడ ఒకటి బిట్ ఇచ్చే చూడండి, కింది వానిలో ప్రధాన సంఖ్య కానిది డాష్, ఇలా ఇవ్వచ్చు. ఏమిచ్చాడు, 37 47 57 67 వరుసగా ఇచ్చాడు. మనం ఇందులో చూసుకుంటే 37లో ఏం ఎక్కాలి పోవు, 47లో కూడా ఏం పోవు, 67లో కూడా ఏం పోవు, అవన్నీ ప్రధాన సంఖ్యలే. 57 కూడా ఇక్కడ 7 ఉంది కదా ఏం పోదు అనుకోవద్దు. ఏంటంటే దీనికి మళ్ళీ మీరు భాజనీయతలు తెలిసి ఉండాలి, ఏ ఎక్కం పోతుంది అనేది. 57లో 5ని 7ని కూడి చూడండి, 5 7 కూడితే 12 వచ్చింది. 12 వచ్చింది, దాంట్లో మూడో ఎక్కం పోతుంది. ఇట్లా ఒక సంఖ్యలో ఉన్న అంకెలను కూడితే వచ్చే సంఖ్యలో మూడో ఎక్కం పోయింది అంటే ఆ సంఖ్యలో కూడా మూడో ఎక్కం పోతుంది. కాబట్టి దీనికి 3 అనే కారణాంకం ఉంది. 1 3 57 ఈ మధ్యలో ఇంకేమైనా ఉండి ఉండొచ్చు. కాబట్టి దీనికి రెండే కారణాంకాలు కాదు, రెండు కన్నా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది ప్రధాన కారణాంకం, ప్రధాన సంఖ్య కాదు. కాబట్టి ఆన్సర్ ఇది పెట్టుకోవాలన్నమాట. ఇది తెలియాలంటే మీకు ఇవి తెలిసి ఉండాలి ఖచ్చితంగా. ప్రతిసారి మీరు కారణాంకాలు ఎన్ని ఉన్నాయని వెతకలేరు కదా, ఒకసారి ఇవి గుర్తుపెట్టుకోండి, ఇవి నోట్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా ఇవి ఉన్నాయి కదా, ఒకటి మరియు అదే సంఖ్య ఈ డబ్బాల్లో పెట్టినవన్నీ ప్రధాన సంఖ్యలు అని చెప్పుకున్నాము. ఇంకా ఒకటి కన్నా ఎక్కువ కారణాంకాలు ఉన్నవి సంయుక్త సంఖ్యలు. ఇక ప్రధాన సంఖ్యలు కానివన్నీ సంయుక్త సంఖ్యలే. అయితే ఇక్కడ గమనించండి మీరు, ఈ 25లో ఈ 2ను వదిలేయండి, మిగతా అవన్నీ బేసి సంఖ్యలే. ఈ 25లో 24 బేసి సంఖ్యలే ఉన్నాయి, ఒకే ఒక్క సరి సంఖ్య ఉంది. అంటే ప్రధాన సంఖ్యల్లో ఉన్న ఒకే ఒక్క సరి సంఖ్య 2. ఇంకా ఇంకోటి ఎందుకు లేదు, ఇప్పుడు 98 ఎందుకు కాదు అంటే ఇది సరి సంఖ్య. సరి సంఖ్య అనగానే ఏం చెప్పుకున్నాం మనం, 2 కారణాంకంగా ఉంటుంది, 2తో నిశేషంగా భాగించబడతాయి సరి సంఖ్యలన్నీ కూడా. అందుకని ప్రధాన సంఖ్యలన్నీ బేసి సంఖ్యలే, 2 తప్ప. అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ప్రధాన సంఖ్యలన్నీ బేసి సంఖ్యలే, 2 తప్ప. 2 మాత్రం సరి సంఖ్య. బిట్ ఎలా వస్తుంది, సరి ప్రధాన సంఖ్య డాష్, సరి ప్రధాన సంఖ్య 2 మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ప్రధాన సంఖ్యలు కానివన్నీ అంటే ఎక్కువ కారణాంకాలు, 2 కన్నా ఎక్కువ కారణాంకాలు ఉన్నవన్నీ కూడా సంయుక్త సంఖ్యలు అవుతాయి, కాంపౌండ్ నంబర్స్. ఇంకొకటి కవల ప్రధాన సంఖ్యలు, ట్విన్ ప్రైమ్ నంబర్స్. ట్విన్స్ అంటే కవలలు కదా, ట్విన్ ప్రైమ్స్. ఇవేంటి కవల అంటే ఏంటంటే ఇక్కడ ఈ మొత్తం ప్రధాన ఇది 100 వరకు తీసుకున్నాం, మనకి ఈజీగా ఇంతవరకు ఉంటుంది కాబట్టి ఎంతవరకైనా తీసుకోవచ్చు. ఏదైనా రెండు ప్రధాన సంఖ్యల మధ్య 2 తేడా ఉంటే వాటిని కవల ప్రధాన సంఖ్యలు అంటారు. ఇక్కడ చూడండి 3 5 ఈ సెట్ తీసుకుంటే ఈ రెండింటి మధ్య భేదం ఎంత ఉంది, 2 ఉంది. 3 5 ఇది కవల ప్రధాన సంఖ్యల జత అనమాట. ఇది ప్రధాన సంఖ్య, ఇది ప్రధాన సంఖ్య, ఆ రెండింటి మధ్య తేడా 2 ఉండాలి, ఉంటే కవల ప్రధాన సంఖ్యలు అంటారు. అలాంటివి ఇంకా చూడండి 5 7, 5కి 7కి తేడా కూడా 2. నెక్స్ట్ 11 13, నెక్స్ట్ 17 19, నెక్స్ట్ 29 31, నెక్స్ట్ 41 43, 59 61, 71 73. ఇంకా ఎన్ని వచ్చాయి? 8. ఇవి ఈ 100 లోపల కవల ప్రధాన సంఖ్యల జతలు 8 ఉంటాయి అన్నమాట. ఏ రెండింటి భేదం తీసుకున్నా కానీ 2 ఉండాలి, రెండు ప్రధాన సంఖ్యలే, వాటి మధ్య భేదం 2 ఉంటే వాటిని కవల ప్రధాన సంఖ్యలు అంటారు. మీకు ఈ బిట్ అలా కూడా ఇవ్వచ్చు, క్రింది వాళ్ళ కవల ప్రధాన సంఖ్యల జత కానిది డాష్ అని ఇవి కాకుండా ఒకటి ఇచ్చి మిగతా ఇవి ఇవ్వచ్చు. మీరు గుర్తుపట్టాలి వీటిని కూడా. ప్రధాన సంఖ్య కాకుండా ఇచ్చినా మనం కన్ఫ్యూజ్ కాకూడదు. ఏదో సరి సంఖ్యలు ఇచ్చారనుకోండి ఖచ్చితంగా అది ప్రధాన సంఖ్య కాదు కాబట్టి ఆన్సర్ కాదు. ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. కవల ప్రధాన సంఖ్యలు 100 లోపల 8 జతలు ఉంటాయి, వాటిలో అన్నిటికన్నా పెద్ద జత 71 73 అనమాట.
ఇంకొక అంశం చూద్దాము, పరస్పర ప్రధాన సంఖ్యలు. ఈ పేరు నుంచి మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిందేం లేదు. పేరులో పరస్పర ప్రధాన సంఖ్యలు అని ఉంది కదా అని అవన్నీ ప్రధాన సంఖ్యలు అవుతాయి అని మాత్రం అనుకోకండి. పరస్పర ప్రధాన సంఖ్యలు అంటే ఏంటంటే ఏవైనా రెండు సంఖ్యలకి ఉమ్మడి కారణాంకం లేకపోతే వాటిని పరస్పర ప్రధాన సంఖ్యలు అంటారు. మనం కసాగు కట్టేటప్పుడు ఎక్కువ ఉపయోగపడుతుంది అనమాట. సపోజ్ మనం 12కి 16కి కసాగు చేయాలనుకోండి. 12 16 వేసుకుంటాం, రెండు సరి సంఖ్యలే కాబట్టి 2తో చూస్తాం. ఇందులో 6 సార్లు 8 సార్లు, మళ్ళీ సరి సంఖ్యలు వచ్చాయి కాబట్టి 2తో, 3 సార్లు 4 సార్లు, 3 4 వచ్చింది. ఇప్పుడు దేంతో చూస్తాం చూడం కదా, 3లో 4లో ఉమ్మడి కారణాంకం ఏమి లేదు ఇక్కడ రాసుకోవటానికి. 6కి 8కి ఉమ్మడి కారణాంకం ఉంది, కానీ 3కి 4కి ఉమ్మడి కారణాంకం లేదు. అప్పుడు ఏం చేస్తాం, వీటి రెండింటిని హచ్చు వేస్తాం, 3 4 12 అంటాం. ఇలా ఉమ్మడి కారణాంకం లేని సంఖ్యలని పరస్పర ప్రధాన సంఖ్యలు అంటారు. అందులో ప్రధాన సంఖ్య ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సపోజ్ దీనికి ఉదాహరణ 3 4 అని చెప్పుకున్నాం మనం. 3 4లో 3 ప్రధాన సంఖ్యే, కానీ 4 ప్రధాన సంఖ్య కాదు. 4 కారణాంకాలు చాలా ఉన్నాయి, 1 2 4 ఉన్నాయి కాబట్టి ఇది ప్రధాన సంఖ్య కాదు. పరస్పర ప్రధాన సంఖ్యలు అనగానే రెండు ప్రధాన సంఖ్యలు అయ్యి ఉండాలి అని మాత్రం ఆలోచించకండి. ఏవైనా రెండు సంఖ్యలకి ఉమ్మడి కారణాంకం అంటే ఆ రెండింటినీ నిశేషంగా భాగించే ఒక కారణాంకం లేదు అనుకున్నప్పుడు అలాంటి వాటిని పరస్పర ప్రధాన సంఖ్యలు లేదా కోప్రైమ్స్ అని అంటారు. ఇలా కసాగు ఏదైనా మనకి సపోజ్ 1/3 ప్లస్ 1/7 వచ్చిందనుకోండి. ఈ రెండు ఇదొక అకరణీయ సంఖ్య భిన్న రూపంలో ఉంది, ఇదొక అకరణీయ సంఖ్య. ఈ రెండింటిని కూడాలంటే మనం కసాగు చేస్తాం. 3కి 7కి కసాగు చేసేటప్పుడు 3లోను 7లోను పోయే ఉమ్మడి ఎక్కం ఏమీ లేదు. అలాంటప్పుడు వీటిని పరస్పర ప్రధానాంకాలు అంటారు. పరస్పర ప్రధానాంకాల కసాగు ఏంటంటే వాటి లబ్ధమే, అంటే ఆ రెండింటిని గుణించేసుకోవటమే. 3 7 21 వీటికి కసాగు అవుతుంది అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. పరస్పర ప్రధాన సంఖ్యలు అంటే ప్రధాన సంఖ్యలు అయ్యి ఉండాల్సిన అవసరం లేదు. ఏవైనా రెండు సంఖ్యలకు ఉమ్మడి కారణాంకం లేనట్లయితే వాటిని పరస్పర ప్రధాన సంఖ్యలు అంటారు. ఎందుకు గుర్తిస్తామంటే కసాగు కట్టాల్సి వచ్చినప్పుడు అలాంటి వాటి కసాగు ఎంత అవుతుంది అంటే వాటి లబ్ధమే వాటి కసాగు అవుతుంది అనమాట. ఈ వీడియోలో సంఖ్యల గురించి మొత్తం సమాచారం వచ్చింది. వీటి మీద బేస్ చేసుకుని లెక్కలు నెక్స్ట్ వీడియోలో ఉంటాయి, తప్పకుండా కంటిన్యూషన్ చూడండి. ఇంకా ఇది మీకు తప్పకుండా నచ్చుతుంది, చాలా యూస్ఫుల్ నాన్ మ్యాథ్స్ వాళ్ళకి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.